ఏంటి బావా నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు అని గిరి చలపతిని అడగగానే ఆగిపోయి ఎంగేజ్మెంట్కి రెడీ అవ్వడం ఎందుకు చలపతి అనగానే కోపంతో గట్టిగా అరిచి ఏంటన్నయ్య నీ నోటికి మంచి మాటలు రావా ఏంటి, గౌతమ్ ఏడని మహర్షి అడగగానే అప్పుడే గౌతమ్ రెడీ అయ్యి కిందకు వస్తూ ఉంటాడు. ఇంకా అందరూ చూస్తూ ఉంటారు. ఇంకా గౌతమ్ చూసి మహర్షి చాలా సంతోషంగా మురిసిపోతూ ఉంటుంది. చలపతి మాత్రం గౌతమ్ పైన కిందకి అలా చూస్తూ ఉంటే అబ్బా ఇలాగా బ్యాండ్ మేళం డ్రెస్లో చాలా బాగున్నారు అని చెప్పి చలపతి అనగానే ఇదేమి బ్యాండ్ మేళం డ్రెస్ కాదు బ్రాండెడ్ అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఏంటి బాంబేలో కొట్టుకొచ్చావని చలపతి అనగానే నేనేం కొట్టుకురాలే ఇక్కడే కొన్నా అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఈడు అసలు డ్రెస్ కొన్నట్లు కొట్టుకొచ్చినట్టు ఉంది అని చలపతి వెళ్ళి రామ్ చెప్తూ ఉంటాడు. ఇదిగో ఇదిగో Mayaa ఊరుకో, అసలే పిన్ని వెళ్ళి మరీ సెలెక్ట్ చేసి కొంది అని అంటూ ఉంటాడు. పిన్ని అంతా రెడీందా, ఎంగేజ్మెంట్ పెట్టుకోవచ్చా అని గౌతమ్ కంగారు పడుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్తాం, ఇక్కడే జరిగేది ఎంగేజ్మెంట్ అని చెప్పి జనార్దన్ అనగానే అది తెలుసు బాబాయ్ అంటే ఎంగేజ్మెంట్ స్టార్ట్ చేయొచ్చు కదా అని అంటున్నా అని చెప్పి గౌతమ్ అనగానే లేడీకి లేచిందే పరుగా ఏంటి, నువ్వు రెడీ అయితే సరిపోతుందా ఏంట్రా, ముహూర్తానికి ఇంకా టైం ఉంది కదరా అని చెప్పి చలపతి గౌతమ్ చూసి కోపంగా అంటూ ఉంటాడు. గౌతమ్ మీద సెటిల్ ఆపుతావు అన్నయ్య, అసలే నేను టెన్షన్ చచ్చిపోతున్నాను అని చెప్పి మహర్షి చాలా కోపం మాట్లాడుతుంది. టెన్షన్ ఎందుకు పిన్ని అని గౌతమ్ అనగానే ఏమో ఆ సీత ఏ క్షణంలో వచ్చి మొత్తం డిస్టర్బ్ చేస్తుందని చెప్పి కంగారుగా ఉంది గౌతమ్ అని గిరి కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా మహర్షి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఒకవైపు సీత చాలా మంచిది అని చెప్పి రామ్ ఏమో స్పీచ్ మీద స్పీచ్ ఇస్తున్నాడు, కానీ సీత చేసే పనులు మాత్రం రామ్ కనిపించట్లా అని అచ్చనంగానే సీత ఏం చేసినా మంచిదే పిన్ని అని చెప్పి రామ్ అనగానే ఇదిగో ఈరోజు సీత ఇక్కడ రాకుండా ఉంటేనే మంచిది, నువ్వు చెప్పు రామ్ అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. తను ఈ మాట వింటుందిగా చెప్పి జాతకంగానే ఆయన ముఖర్జీ వైపు ఆయన వస్తే గెస్ట్ లాగా వచ్చేది కదా, నేను వద్దని చెప్తాను చెప్పు అని చెప్పి రామ్ డౌట్గా అంటూ ఉంటాడు. అవును సీత ఇక్కడికి వచ్చే అవకాశం అదొకటే ఉంది, ముఖర్జీని తరపున రావచ్చు కదా అని మహర్షి కూడా అంటూ ఉంటుంది. పిన్ని మీరు వస్తారని చెప్పి గౌతమ్ చేపట్టుకొని మహర్షిని పక్క తీసుకెళ్తూ ఉంటాడు. ఏంటి గౌతమ్ ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పి మహర్షి అడుగుతూ ఉంటుంది. నేను సీతని కిడ్నాప్ చేయించా అని చెప్పి రాకుండా చేశా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. నా మనుషులతో సీతని కిడ్నాప్ చేయించా అని చెప్పి గౌతమ్ అనగానే మహర్షి సంతోషంగా ఏంటి నిజమా, సీత ఇప్పుడు రేవతి ఇంట్లో లేదని మహర్షి అనగానే లేదు నా డెన్లో ఉంది చూస్తావా అని చెప్పి గౌతమ్ అనగానే ఆ చూస్తా అని చెప్పి మహర్షి అంటూ ఉంటుంది. ఇంకా గౌతమ్ ఇంకా తన మనుషులు కాల్ చేస్తూ ఉంటాడు. ఏ బాస్ ఫోన్ చేసిన సైలెంట్గా ఉండండి అని చెప్పి రౌడీ అనగానే సీతను ఎత్తుకొచ్చావుగా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఆ తెచ్చాను సార్ అని చెప్పి రౌడీ అనగానే ఒకసారి సీతను చూపించు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. తను తెలియకుండా వీడియో కాల్ చేసి చూపించు అని చెప్పి గౌతమ్ సరే అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. అదంతా మహర్షి చూసి సంతోషపడుతూ ఉంటుంది. చూడు మమ్మీ నువ్వు అంతా ఎంత శివంగి అన్నావు కదా, ఎలా బంధించాను చూడు అని చెప్పి గౌతమ్ అంటూ ఇంక చూపిస్తూ ఉంటాడు. ఇంకా వీడియో కాల్ చేయగానే ఇంకా మహర్షి చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా సీత కిడ్నాప్ అవడం చూసి ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా నీ ఎంగేజ్మెంట్కి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి అనుకుంటూ ఉంటారు. చూడు ఇప్పుడు సీత ఇక్కడ రాగలదా, మనుషులను కాపలా పెట్టానుగా అని చెప్పి గౌతమ్ మాటలకి మంచి పని చేస్తాం, ఇదిగో ఈవినింగ్ వరకు సీత అక్కడే ఉండాలి అని మా ఆశ కానీ ఇదిగో సీత అక్కడే ఉంటుంది, నా ఎంగేజ్మెంట్ అయ్యాక సీతని ఏం చెయ్యాలో నేను డిసైడ్ చేస్తాను గౌతమ్ కానీ తొందరపడి ఏం చేయకు, ఏం చేయాలో నేను చెప్తాను, అది మన దగ్గర బందీగా ఉన్న విషయం ఎవరు తెలియకూడదు, ముఖ్యంగా రామ్ తెలియకూడదు అని మా ఆశ కానీ సరే నా ఎంగేజ్మెంట్కి ఎవరి అడ్డు లేదు కదా అని చెప్పి గౌతమ్ నవ్వుకుంటూ ఉంటాడు. మిథున ముఖర్జీ అంకుల్ రావడమే లేటు అని చెప్పి గౌతమ్ అనుకుంటూ ఉంటాడు. ఏంటి సీత ఇంకా రాలేదు, మహర్షి ఇంటికి వెళ్ళాలి కదా, ఎందుకు లేట్ చేసింది? సుశీల అడగని నాకు అదే అర్థం కావట్లేదు సుశీల, పొద్దున్నే ఫోన్ చేసి ఇక్కడికి వస్తున్నా అని చెప్పి సీత నాతో చెప్పింది అని ముఖర్జీ అంటూ కంగారు పడుతూ ఉంటాడు. మరి ఎందుకు రాలేదు, సీత ఫోన్ చేయండి అని సుశీల అనగానే ఇప్పటికే పదిసార్లు ఫోన్ చేశాను, ఫోన్ రీచ్ అవ్వట్లే అని ముఖర్జీ అనగానే అదేంటి సిటీలో ఉంది కదా, ఫోన్ రీచ్ కాకపోవడం ఏంటి అని సుశీల కంగారు అడుగుతూ ఉంటుంది. సీత అలాగే తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అరగంట పైన అయింది, సీత ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి రేవతి అక్కడ కంగారు పడుతుంది. ఒకవేళ ముఖర్జీ ఇంటికి వెళ్ళిందేమో అంటే సీత మిథున్లాగా యాక్ట్ చేస్తుంది కదా, ఒకవేళ అంతగా అడిగి వెళ్ళిందేమో, ఒకవేళ వాళ్ళు కాల్ చేద్దామా అని చెప్పి కిరణ్ రేవతి అనుకుంటూ ఉంటారు. ఇగో ముఖర్జీ గారు కాల్ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఇంకా ఫోన్ చేస్తాను లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. నేనే మీకు కాల్ చేద్దాం అనుకుంటున్నాను, ఏంటి సీత మీ దగ్గరికి వచ్చిందని చెప్పి కిరణ్ అనగానే నేనే సీత గురించి కాల్ చేశాను చెప్పి ముఖర్జీ అన్న మాటలకి రేవతి కిరణ్ కంగారు పడుతూ ఉంటారు. సీత ఇంకా ఇక్కడ రాలేదు అని చెప్పి ముఖర్జీ అనగానే ఏమండి స్పీకర్లో పెట్టండి అని చెప్పి సుశీల అనగానే అదేంటి రాలేదని చెప్పి కిరణ్ అనగానే అదేంటి అలాగంటారు, అసలు మా ఇంటికి రాలేదు, అది ఎప్పుడు బయలుదేరుద్ది అని చెప్పేసి ముఖర్జీ అనగానే సీత మా ఇంట్లో లేదు అని చెప్పి రేవతి అనగానే అదేంటమ్మా మీ ఇంట్లో లేకపోవడం ఏంటి, సీత ఉండదు మీ ఇంట్లోనేగా అని చెప్పి సుశీల అంటూ ఉంటుంది. నైట్ భోజనం చేసి పడుకుని తెల్లారి చూస్తే లేదు అని చెప్పి రేవతి అనగానే అదేంటి సీత మీ ఇంట్లో లేక మా ఇంట్లో లేక అసలు ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి ముఖర్జీ అడుగుతూ ఉంటాడు. ఏమో సార్ మాకు అది అర్థం కావట్లేదు, సీత ఫోన్ చేస్తుంటే రీచ్ కావట్లా అని చెప్పి కిరణ్ అనగానే నేను కూడా చూశాను, చాలాసార్లు చేశాను కానీ ఫోన్ రెస్పాన్స్ అవ్వట్లా అని చెప్పి ముఖర్జీ అనగానే అంటే ఈరోజు ఎంగేజ్మెంట్ కదా, మహర్షి ఏమన్నా సీతని ఏమైనా చేసిందేమో అని చెప్పి రేవతి భయపడుతూ ఉంటుంది. ఇంకా అక్కడ సీత తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇదిగో అయినా సీత అంత తొందరగా మహర్షి వాళ్ళు చిక్కోదులే, అయినా సీత ఉంది మీ ఇంట్లో కాదని చెప్పి ముఖర్జీ ధైర్యం చెప్తూ ఉంటాడు. మీకు తెలియకుండా సీతను తీసుకెళ్ళలేదులే అని ముఖర్జీ అనగానే మహర్షి ఏమైనా చేయగలదు, నిశ్చితార్థం అడ్డుపడుకొని చెప్పేసి సీతను ఏం చేసినా మా డౌటు అని కిరణ్ అనగానే అసలు ముందు మీరు మహర్షి ఇంటికి వెళ్ళి అక్కడ సీత ఉందో లేదో చూడండి అని చెప్పి ముఖర్జీ అనగానే సరే సార్. కిరణ్ ఫోన్ పెట్టేస్తాడు. సరే అక్కడ వెళ్దాం పదా అని చెప్పి కిరణ్ రేవతి ఇంకా మహర్షి ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. అసలు సీత ఏమైపోయిందండి అని చెప్పి సుశీల కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా ముఖర్జీ టెన్షన్ పడుతూ ఉంటారు. అక్కడ నిశ్చితానికి కావాల్సిన ఏర్పాట్లను చేస్తూ ఉంటారు. గౌతమ్ మాత్రం పదే పదే మిథున ఫోటో చూసుకుంటూ ఉంటారు. ఇదేంటి ఆయన మిథున ఇంకా రాలేదేంటి, ఫోన్ చేయాలా అనుకొని సర్లే వద్దులే మళ్ళీ అంత కంగారు ఏంటి అనుకుంటుంది, ఆయన వచ్చేదాకా ఆగుదాంలే అని చెప్పేసి మిథున ఫోటో పదే పదే గౌతమ్ చూసుకొని మురిసిపోతూ ఉంటాడు. అదని చలపతి గమనిస్తూ ఉంటాడు. చూసాలుడు వాడు వాడు వెదచేష్టలు అని చెప్పేసి ఫోన్లో మిథున ఫోటోలు చూసుకుని ఓ తెగ మురిసిపోతుంది చెప్పి చలపతి కానీ కోతి కుప్ప దొరికినట్టు వాడికి మిథున దొరికింది కదా మామయ్య అని చెప్పి రామ్ అంటూ ఇంకా అనగానే మీరు కంగారు పడకండి, మిథున గురించి కాదు వాడి గురించి కంగారు పడండి, అసలు మిథున చేతిలో వాడు ఫినిష్ అవుతాడేమో అని చెప్పి రామ్ డౌట్ పడుతూ ఉంటాడు. ఇంకా చలపతి ఏమో షాక్లో చూస్తూ ఉంటాడు. గౌతమ్ పదే పదే మిథున ఫోటో చూసుకుంటూ ఉంటాడు. అక్కడ సీత ఎలాగైనా తప్పించిన ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అమ్మ ముహూర్తం వస్తుంది, ఆడపిల్లలు ఇంకా రాలేదు ఏంటి అని పంతులు గారు అనగానే వచ్చేస్తారు, ముహూర్తానికి టైం ఉంది అని చెప్పి మహాశి అంటూ ఉంటుంది. మిథున్ రాకముందు సీత వచ్చేస్తుందేమో మహా అని చెప్పి అర్చన భయపడుతుంది. ఇదిగో ఆ ఛాన్స్ లేదులే ఇదిగో అని మహాశంగానే సీత ఏం చేసావు మహా అని చెప్పి అర్చన అంతా గో సీతను కిడ్నాప్ చేసి ఒక చోట పెట్టాడులే గౌతమ్ అని చెప్పి మహాశివ చెప్తూ ఉంటుంది. అమ్మోడు మావాడు కాదు కదా, సీతను బంధించాడంటే గట్టివాడే అని చెప్పి అర్చన అనుకుంటుంటుంది. రేవతి కిరణ్ కంగారు కంగారు వస్తూ ఉంటారు. ఇదేంటి ఆడపిల్లి వాళ్ళు వస్తారంటే వీళ్ళు వచ్చారంటే మహా అని చెప్పి అర్చన అనగానే ఆయన పిలవని పేరెంట్ రావడం వీళ్ళు బాగా అలవాటు కాదా అని చెప్పి మహా కోపం అంటుంది. ఆయన ఎందుకు వచ్చారు మీరు, ఎంగేజ్మెంట్ మేము పిలవలేదే అని చెప్పి గిరి అనగానే మేము సీత కోసం వచ్చాం అన్నయ్య, రామ్ సీత వచ్చిందని చెప్పి రాధి కంగారుగా అడుగుతూ ఉంటుంది. రామ్ ఏమో కంగారు పడుతూ అదేంటి సీత మీ ఇంట్లో ఉంది కదా అత్తయ్య అని చెప్పి రామ్ అనగానే పొద్దునుండి సీత కనపడట్లా, అది ఫోన్ చేస్తుంటే రెస్పాన్స్ అవ్వట్లా అని చెప్పి కిరణ్ కంగారుగా మాట్లాడుతూ ఉంటాడు. సీత నేను కిడ్నాప్ చేస్తే మీకే కనిపిస్తుంది అని చెప్పి గౌతమ్ తర్వాత నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటి రేవతి కొత్త డ్రామా స్టార్ట్ చేశారా మీరు అని చెప్పి సీత కనిపించట్లని చెప్పేసి ఎంగేజ్మెంట్ ఆపడానికి వచ్చారా మీరు ఏంటి అని చెప్పి మహాశి అనగానే లేదు వదిన సీత నిజం కనిపించట్లా అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. మాతలు చెప్పమని చెప్పి సీత పంపించిందా, పట్టి పట్టి డైలాగులు బాగా చెప్తున్నారుగా అని చెప్పి అర్చనగానే రాత్రి వరకు మా ఇంట్లో ఉంది పొద్దున్న చూస్తే లేదు అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. అవునన్నయ్య సీత గురించి మాకు బాగా కంగారు ఉంది, నిజంగా సీత రాలేదా అని చెప్పి రేవతి అనగానే సీత వస్తే మీరు దాచిపెడతామంటే సీత మీ ఇంట్లో మిస్ అవుతే మా ఇంటికి ఎందుకు వచ్చారు అని మహాశంగానే సీత ఇక్కడికి వచ్చిందని చెప్పి వచ్చాము, ఫోన్ చేసిన రెస్పాన్స్ అవ్వట్లా అని చెప్పి కిరణ్ అనగానే మా ఇంటి రాలేదు, వెళ్ళి ఎక్కడుందో వెతుక్కోండి అని చెప్పి మహాశ చాలా కోపంగా అంటూ ఉంటుంది. అలా మాట్లాడతావు చెల్లై, ఎంతైనా సీత ఇంటి కోడలు కదా, కనపడపోతే ఏంటి అలా మాట్లాడతావు ఏంటి అని చెప్పి చలపతి కోపం ఆడుతూ ఉంటాడు. సీతారాం ఎప్పుడు విడిపోయారు, తన ఇంటి కోడలు ఏం కాదులే అని చెప్పి అర్చన అంటుంది. మేము విడిగా ఉన్నాం, మేము విడాకులు తీసుకొని ఏం విడిపోలేదుగా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. సీత ఇదిగో మహావదిన మీద మర్డర్ అటెంప్ట్ చేసింది కదా, తను ఎప్పటికీ ఇంటి కోడలు కాదు అని చెప్పి గిరి ఆవేశంగా మాట్లాడుతూ ఉంటాడు. సీతపై కేసు లేదు, నింద మాత్రమే ఉంది అని చెప్పి చలపతి అనగానే నేనే కేసు పెట్టుంటే సీత ఈ పాటికి జైల్లో ఉండేది కదా అన్నయ్య అని చెప్పి రామ్ బాధపడి చెప్పేసి సీతను క్షమించి వదిలేశాను అని మహాశంగానే టాపిక్ అది కాదు సీత ఏమైంది అని చెప్పి రామ్ అనగానే సీత ఏమైపోతే మనకెందుకు బ్రో, ఈ రోజున ఎంగేజ్మెంట్ ఇక్కడ మర్డర్లు కిడ్నాప్ గురించి మాట్లాడొద్దు అని గౌతమ్ అనగానే ఏ ఏం మాట్లాడుతున్నావు, నా సీత గురించి నేను మాట్లాడుకోకూడదు ఏంటి అని చెప్పేసి రామ్ అనగానే శుభం జరుగుతుంది అశుభం గురించి ఎందుకు అని చెప్పి వాడు ఉద్దేశం అంతే అని చెప్పి మహాశంగానే సీత అపశుభమా మీరే చేశారు అని చెప్పి రేవతి అనగానే ఇదిగో సీతను మీరే ఏదో చేసి ఉంటారని చెప్పి కిరణ్ కూడా అరుస్తూ ఉంటాడు. ఇంకొక్కసారి మీకే అవసరం ఉంది అని మహాశివ కిరణ్ అరుస్తూ ఉంటాడు. ఏ కిరణ్ ఆపు అని చెప్పి జనార్దన్ అరుస్తూ ఉంటాడు. నీ నోరు తిన్నంగా పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకోకపోతే రేవతి భర్తను కూడా నేను చూడను అని చెప్పి జనార్దన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంకొక్కసారిగా వదిన తప్ప మీరు ఏం చూడని చెప్పి నాకు తెలుసులే అన్నయ్య అని చెప్పి రేవతి ఆవేశంగా అరుస్తూ ఉంటుంది. మేము సీతనేం చేయలేదు, నువ్వు అనవసరంగా అరవకు అని చెప్పి మహాశి గట్టి గట్టి అరుస్తూ ఉంటుంది.
ఇంకా రామ్కి అర్థం కాదు, ఆ సీత ఏమని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాసేపట్లో ఆడపిల్లలు అరుస్తారు, మా పరువు తీయద్దు అని చెప్పి రేవతి అనగానే సీత గురించి తెలిసే వరకు మేము ఇక్కడే ఉంటాము అని చెప్పి రేవతి అరుస్తూ ఉంటుంది. సీత ఎక్కడుందో మీకు తెలుసు అని చెప్పి రేవతి అరుస్తూ ఉంటుంది. సీత గురించి ఆలోచిస్తే నువ్వు ఒక్కడివే రామ్, కనీసం నువ్వేం సీరియస్గా తీసుకో, సీత ప్రమాదంలో ఉంది అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. మీరు ఇలా రండి అని చెప్పి రామ్ అనగానే కిరణ్ అలాగే రేవతి పక్కెళ్తూ ఉంటారు. మహర్షి ఇంకా గౌతమ్ చూసినాడు, రామ్ సీత కనిపించట్లేదంటే మహర్షి వదిన ఎంత ఎలా మాట్లాడుతుంది అని చెప్పేసి రేవతి అనగానే, గో అత్తయ్య నాకు ఒకటే చెప్పండి, నిజంగా సీత కనపట్లేదా లేదా ఎంగేజ్మెంట్ ఆపడానికి మీరు ఇలాగ డ్రామాలు ఆడుతున్నారా అని చెప్పి ఇంకా రామ్ అనగానే నువ్వు కూడా మీ పిన్లా మాట్లాడతావేంటి, అరే ఇలా టైంలో జోకులేసి నాటకాలు ఆడతారా అని చెప్పి కిరణ్ అనగానే నీ మీద ఒట్టు రామ్, సీత నిజంగా కనపడట్లేదు, నాకు తెలిసి మహాలక్ష్మి వదినే సీతను కిడ్నాప్ చేసి ఉంటుంది, ఎందుకంటే ఎంగేజ్మెంట్ ఆపుద్దని చెప్పి భయంతో అని రేవతి అనగానే అవును రామ్ ఇదిగో అయినా సీత గురించి ఏం తెలియనట్టు అబద్ధం ఆడుతుంది అని చెప్పి కిరణ్ అనగానే దయచేసి మా పిన్ని మీరు మాత్రం ఏమనొద్దు, సీత గురించి తనకేం తెలీదు అని చెప్పి రామ్ అనగానే నీ అమాయకత్వం అని రేవతి అనగానే నాకు తెలిసి చూడు ఆ రోజు సీత హత్యాప్రయత్నం చేపారు కదా, మహర్షి హ్యాండ్ కూడా ఉంది, ఆ చిన్నదే కాదు అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. ఇంకా రామ్ కోపం వస్తుంది, ఆధారం లేకుండా మాట్లాడద్దు, ఆ రోజు అర్చన పిన్ని చేసిందని చెప్పి చెప్పారు తప్ప మహర్షి పిన్నిది ఎలాంటి చేయలేదు అని చెప్పి రామ్ అనగానే ఇదిగో అర్చన తను ఏం చేయగలదా, ఇదిగో అని తెలియట్లు ఏం లేవు, అంతా మహర్షి ప్లాన్ అని చెప్పి రేవతి అనగానే ఇప్పుడు కానీ మమ్మల్ని నమ్ము రామ్ అని చెప్పి కిరణ్ నచ్చచెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సీత గురించి మహర్షి గట్టిగా అడుగు అని కిరణ్ అనగానే ఆధారం లేకుండా మా పిన్ని అనుమానించి అవమానించలేను అని చెప్పి కిరణ్ అనగానే సీత కనిపించట్లేదంటే అదేంటి మహర్షి వదిన నమ్ముతున్నావు అంటే నీ గురించి ఏమనుకోవాలి నాకు అర్థం కావటం చెప్పి రేవతి ఆవేశంగా అరుస్తుంటుంది. సీత కనిపించకపోతే నాకు టెన్షన్గా ఉంది, సీత దూరం చేసినంత దుర్మార్గునతో నేను కాదు, సీత గురించి ఆలోచించిన మూర్ఖుడవుతో నేను కాదు అని చెప్పి రామ్ అనగానే అయితే సీత గురించి మీ పిన్ని అడుగు రామ్ అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. సీతకి ఏ ప్రమాదం జరగకుండా కాపాడుకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కాసేపు ఆగండి, సీతను తెలియపోతే అప్పుడు పోలీస్ రిపోర్ట్ ఇద్దాము అని చెప్పి రామ్ అంటూ అప్పుడు దాకా నేను పిన్నిని అవమానించను అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అక్కడ సుశీల చాలా కంగారు పడుతుంది, ఇదేంటి సీత ఏమైంది తెలిసిందని చెప్పి అడుగుతుంది. లేదు సుశీల, మహర్షి ఇంటికి వెళ్ళని చెప్పేసి నాకు రేవతి కిరణ్ మెసేజ్ చేశారు, సీత గురించి తనకి ఏం తెలియదని చెప్పేసి మహర్షి అంటుందంట, కాసేపు చూసి పోలీసు రిపోర్ట్ ఇద్దామని చెప్పి రామ్ అన్నాడంట అని ముఖర్జీ అనగానే అంతా ఓకే అనుకున్నాం, ఇలా జరుగుతుంది ఏంటండి అని సుశీల కంగారు పడుతుంది. రేవతి వాళ్ళు అనుమానిస్తాడు, ఆ మహర్షి సీతని చేసిందేమో, రామ్ సీతను విడదీసిన వాళ్ళు ఇగో ఏమన్నా చేయగలరు, ఎస్పీకి కాల్ చేసి ఆవిడ మీద యాక్షన్ తీసుకోమనండి అని చెప్పి సుశీల అనగానే ఆధార్ లేకుండా తన మీద మనం పోలీస్ కంప్లైంట్ చేయలేం, మనకెంత పేరుందో మహర్షి కూడా అంతే పేరుంది, పలుకుబడి ఉంది కదా ముఖర్జీ అనగానే అలా రిస్క్ పెడతాను సీతని పోలీసులు చెప్తే అన్నీ బయటకు వస్తాయని చెప్పి సుశీల అనగానే అప్పుడే ఫోన్ వస్తూ ఉంటుంది. ఎవరండి అని చెప్పి సుశీల అనగానే మహర్షి కాల్ చేస్తాను ముఖర్జీ అంటూ ఉంటాడు. ఇంక సుశీల కంగారు పడుతుంది, చెప్పండి మహాలక్ష్మి గారు ముఖర్జీ అనగానే ఎంగేజ్మెంట్కి టైం అవుతుంది ఇంకా రాలేదేంటి అని చెప్పేసి మిథున్ తేలేదేంటి అని సీతంగా అంటే రెడీ అయ్యాము కాసేపు బయలుదేరతామని చెప్పి ముఖర్జీ అనగానే తొందరగా వచ్చేయండి మీకోసం అందరూ ఇక్కడ వెయిట్ చేస్తామని చెప్పి మహర్షి అంటుంది. మూత ఎక్కడ ఉంటాము అని చెప్పి ముఖర్జీ అనగానే ప్రాబ్లం ఏం లేక మహర్షి అనగానే ప్రాబ్లమా అదే ఉండదు అని చెప్పి ముఖర్జీ అనగానే అంటే ఈ ఎంగేజ్మెంట్ ఆపని చెప్పి సీత ట్రై చేస్తుంది. ఇక్కడేమో సీత కనపట్లని చెప్పి రేవతి కూడా పెద్ద డ్రామా చేస్తుంది. సీత ఎన్ని డ్రామాలు చేసిన ఎంగేజ్మెంట్ అయితే ఆ మీద ముందే మాటిచ్చింది అని చెప్పి ఆయన ఆదాయంతో ఉన్నాను, తొందరగా వచ్చేయండి మాష ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ముఖర్జీ సుశీల చాలా కంగారు పడుతుంటారు. ఆయన మిథున్ తెమ్మని చెప్పి మాషి కంగారు పడుతుంది, సీత జాడ తెలియలేదు, ఇప్పుడు ఏం చేయాలి సుశీల అని చెప్పి ముఖర్జీ కంగారుగా అంటూ అసలు సీత మిథున్ అని చెప్పి తెలియక మాషి కంగారు పడుతుంది, సీత రాకపోతే మనం కూడా ఏం చేయగలం అండి అని సుశీల అనగానే నిజంగా సీత గురించి మాష తెలియపోతే సీత ఏమైంది, మన ఇంటి రాక రేవతి వాళ్ళ ఇంట్లో లేక అసలు మాష ఇంటికి వెళ్ళక సీత ఎక్కడ ఉంది అని ముఖర్జీ అనగానే ఇదిగో సీత బాగా కష్టపడి మన మిథున్లాగా ఇంత దూరం నట్టుకొచ్చింది కదా, సీతకని జరిగితే మనకు మనం క్షమించుకోలేమండి అని సుశీల భయపడుతూ ఉంటుంది. ఈ సమస్యకి ఒకే పరిష్కారం, సీత జరగకూడదంటే మన మాష ఇంటికి వెళ్ళి సీతే మిథున్ అని చెప్పి చెప్పేద్దాం అని చెప్పి ముఖర్జీ అంటూ ఉంటాడు. ఇంక సుశీల కంగారు పడుతూ ఉంటుంది.